హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ విధంగా మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం ఇచ్చిన యేసుప్రభు వారికి సమస్త మహిమ, ఘనత, స్తోత్రం చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి నిర్గమకాండం నాలుగో అధ్యాయం రెండు మూడు వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. యెహోవా నీ చేతిలోనిది ఏమిటి అని అతన్ని అడిగెను. అందుకతడు కర్ర అనెను. అప్పుడు ఆయన నేలను దానిని పడవేయమనెను. అతడు దానిని నేల పడవేయగానే అది పామాయెను. మోషే దాని నుండి పారిపోయెను. మోషే తన మామ మందలను కాచేవాడు. గొర్రెల కాపరి అయిన మోషే వద్ద కర్ర ఉండటం సామాన్యమైన విషయమే. ప్రతి ఒక్క గొర్రెల కాపరి వద్ద కర్ర ఉంటుంది. కానీ దేవుడు ఒక సామాన్యమైన దానిని అసామాన్యంగా వాడుకోగలరు. మోషే చేతిలో కర్రను కూడా అలాగే వాడుకున్నారు. ఎప్పుడూ చేతిలో మామూలుగా ఉండే కర్రను అతనే చూసి భయపడేంతగా మార్చారు దేవుడు. తర్వాత ఆ కర్రతో ఎన్నో అద్భుతాలు చేశారు. మనము అనుకోవచ్చు మనకేమీ లేదు, కష్టాలు, కన్నీళ్ళు, అనారోగ్యాలు, అవమానాలు తప్ప అని. కానీ దేవునికి తెలుసు మన దగ్గర ఏముండేది, దాన్ని ఎలా వాడుకునేది. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. ఒక డెబ్బై సంవత్సరంల పెద్దామెకి ఎవ్వరూ లేరు. తన పిల్లలందరూ ఫారిన్లో సెటిల్ అయిపోయారు. ఈమె మాత్రం తన ఊరు, తన ఇల్లు వదిలి వెళ్ళలేక అక్కడే ఉండిపోయింది. ఆమె ఎలా జీవించాలో అర్థం కాక యేసుప్రభు వారిని ప్రార్థించసాగింది. నాకు జీవనోపాధి ఏదీ లేదు, ఎలా జీవించాలి తండ్రి, నా పిల్లలు నన్ను మర్చిపోయారు అని ప్రార్థించగా ప్రభువారు నీకేది బాగా చేయటం వచ్చు అని అడిగారు. బిస్కెట్స్, కేక్స్ బాగా చేయటం వచ్చు అని ఆమె చెప్పగా అదే చేయి అని చెప్పారు. మరుసటి రోజు ఆమె కొన్ని బిస్కెట్స్ తయారు చేసి తన ఇంటి దగ్గర సర్కిల్లో నిల్చుంది. అటుగా వెళ్ళే పిల్లలు ఆమె వద్ద ఆ బిస్కెట్స్ కొని చాలా రుచిగా ఉన్నాయి అవ్వా, రేపు ఇంకా కొన్ని తెస్తావా అని అడిగారు. ఆమె అలాగే మరుసటి రోజు ఇంకా ఎక్కువగా బిస్కెట్స్ చేసుకుని వెళ్ళింది. పిల్లలంతా ఆమె చుట్టూ చేరి బిస్కెట్స్ అన్నీ కొనేశారు. కొంతమంది పిల్లలకు బిస్కెట్స్ అందలేదు. దాంతో ఆ పిల్లలు అవ్వా రేపు ఇంకా ఎక్కువగా తే, మేము కొంటాము అని అడగగా ఆమె మరుసటి రోజు ఒక పెద్ద బాక్స్ నిండా బిస్కెట్స్ తయారు చేసి తీసుకుని వెళ్ళింది. పిల్లలంతా ఆమె చుట్టూ మూగి సందడి చేస్తూ బిస్కెట్స్ కొనటం చూసి పెద్దవాళ్ళు కూడా కొనసాగారు. అలాగే ఆమె బిస్కెట్స్, కేక్స్ తయారు చేసి సర్కిల్లోకి రావటం, ఇలా అన్నీ అమ్ముడుపోవటం జరిగేది. ఇది గమనించిన ఒక బిజినెస్ మ్యాన్, అవ్వా నేను పెట్టుబడి పెడతాను, బిస్కెట్ ఫ్యాక్టరీ పెడదాం అని అడగగా అవ్వ అలాగే నాయనా అంటూ బిస్కెట్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయగా దేవుని కృపలో త్వరలోనే అది బాగా లాభాలతో అవ్వ కోట్లు సంపాదించసాగింది.
విషయం తెలుసుకున్న ఆమె పిల్లలు ఆమె వద్దకు వచ్చి ఆమెతోనే ఉండసాగారు. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం పదహారో వచనంలో, నీవు నీ కర్రను ఆ సముద్రం వైపు నీ చేయి చాపి దానిని పాయలుగా చేయుము, అప్పుడు ఇశ్రాయేలీలు సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిపోవుదురు. సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేల చేయటం సామాన్యమైన విషయం ఏమీ కాదు. ఈ భూమి మీదనే గొప్ప అద్భుతం. దాన్ని మోషే చేతిలోని గొర్రెలను తోలే ఒక సామాన్యమైన కర్రతో చేశారు దేవుడు. మనం తెలుసుకున్న ఉపమానంలోని అవ్వ కూడా తను చేసే బిస్కెట్స్ వల్ల ఏమీ లేని స్థితి నుండి కోటీశ్వరరాలు అయ్యింది. స్త్రీలకు వంటలు చేయటం అనేది ఒక సామాన్యమైన విషయమే, కానీ దేవుడు దానిని అసామాన్యంగా వాడుకున్నారు. ఆమె ఎందరికో గొప్ప సాక్షిగా నిలిచేలా చేశారు. దేవుడు మన దగ్గర జనరల్గా ఉన్న వస్తువులను కూడా వాడుకుంటారు. మనమే భయపడేలా అద్భుత రీతిగా వాడుకుంటారు. తను రోజు వాడే కర్ర పాము కాగానే మోషే భయపడి పారిపోయాడు. దేవుడు సెలవీయగా ఆ పామును పట్టుకోగానే కర్రగా మారుస్తారు దేవుడు. మన వద్ద ఏమీ లేవు, ఎటు చూసినా కష్టాలే, చాలీ చాలని బ్రతుకే అని దిగులుతో కృంగిపోతాము. కానీ మన ప్రార్థనలు వింటూ మనల్ని అనుక్షణం గమనిస్తూ మనకు తోడుగా ఉండే దేవదేవుడు మనల్ని కలకాలం కష్టాల్లో అనారోగ్యాలలో ఉంచరు. మన వద్ద ఏమీ లేకపోయినా జనరల్గా ఉండే వస్తువులను కానీ విద్యను కానీ ఏదైనా సరే వాడుకోగలరు. వాటితో గొప్ప గొప్ప అద్భుతాలు చేయగలరు. మనల్ని గొప్ప సాక్షులుగా నిలవబెట్టగలరు. కాబట్టి కష్టాలను, అవమానాలను, అనారోగ్యాలను చూసి కృంగిపోకుండా రోజు వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయనకు గొప్ప సాక్షులుగా నిలుద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. దేవా, మోషే చేతిలోని గొర్రెలు కాచే ఒక సామాన్యమైన కర్రతో అద్భుతాలు చేసిన తండ్రి వందనాలయ్యా. అలాగే మా జీవితాల్లో కూడా అద్భుతాలు చేయండి నాయన. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఏ ఏ కష్టాలలో, అవమానాలలో, అనారోగ్యాలలో ఇబ్బంది పడుతూ ఉన్నారో ప్రభువా, వారి కష్టాలను ఇబ్బందులను తీర్చి అద్భుత రీతిగా వారిని హెచ్చించండి, ఆశీర్వదించండి, మీకు గొప్ప సాక్షులుగా నిలపండి. వారిని ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో, సంతోష సమాధానాలతో, ఘనతతో, దీర్ఘాయువుతో నింపి ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. Thank you Jesus. మీకేమైనా ప్రార్థనా అవసరతలు ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. మేము మీకోసం తప్పక ప్రార్థిస్తాం. దేవుడు మనకందరికీ సహాయం చేస్తారు. దేనికి కృంగిపోకండి, నిరీక్షణ కలిగి ఉండండి. Thank you Jesus. God bless you.